Praise the lord. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో ఇలా రాయబడి ఉంది: దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి అని పౌలు సంఘానికి తెలియపరుస్తున్నాడు. ఆయన చెప్పిన మాటలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, ఇది చెడ్డ దినములు, అపవాది మన సమయాన్ని దొంగిలించిద్ది. సమయాన్ని మనం దుర్వినియోగ పాలు చేయటం అనేది అజ్ఞానమని, సమయాన్ని ప్రయోజనకరంగా వాడుకోవటం అనేది జ్ఞానమని పౌలు యొక్క ఉద్దేశం. అందుకనే మీరు జ్ఞానుల వలె నడుచుకోమని సంఘానికి హెచ్చరిస్తున్నాడు. అదే రీతిగా దేవుని బిడ్డలారా, మనం మన సమయం ఎంతో విలువైంది, దాన్ని చాలా ప్రయోజనకరంగా మనం మలుచుకుంటే అది మనకెంతో ఆశీర్వాదం. అలానే చార్లెస్ డార్విన్ గారు ఏం చెప్పారంటే, ఒక గంట సమయాన్ని వృధా చేయటానికి ఎవరైతే సాహసిస్తారో వారికి జీవితం యొక్క విలువ తెలియదు అని చెప్పాడు. కాబట్టి మన సమయాన్ని దుర్వినియోగ పాలు చేయటానికి ఎవరు సాహసించకుండా దాన్ని ప్రయోజనకరంగా మార్చుకున్నట్లయితే మనకెంతో ఆశీర్వాదం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.